హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహిరానండి. Welcome my channel my cooking my world. ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే బాలామృతం పిండితోటి నేను అమృతం లాంటి కేక్ చేశాను ఫ్రెండ్స్. ఈ కేక్ చాలా మెత్తగా సాఫ్ట్గా మనకు ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చిందండి. ఈ కేకును పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగా దీన్ని కట్ చేసి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉబ్బి మనకు ఎంత బాగా వచ్చింది అసలు, భలే బాగా వచ్చిందండి, చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక పీసెస్ తీసేసి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎంత ఫ్లఫీగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలోకి ఎంటర్ అయిపోదాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని 2 కప్పుల బాలామృతం పిండిని అందులో వేసేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను అందులో ఒక కప్పు షుగర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే షుగర్ గ్రైండ్ చేసుకొని పొడి చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత కొద్దిగా సోడా ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. అర టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. అంటే కోడిగుడ్లు అయితే వేయట్లేదు ఫ్రెండ్స్ ఇందులో. అరకప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్ ఇందులో. శనగ నూనె అయితే వేయకూడదు ఫ్రెండ్స్, సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా నేను అరకప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. అంటే ఒక చిన్న ప్యాకెట్ అంత అయితే సరిపోద్దండి. అవన్నీ వేసుకొని మెత్తగా మనం సాఫ్ట్గా వచ్చేంత వరకు కంటెన్సీ మొత్తం కలుపుకోవాలండి. మరీ పల్చగా అవ్వకూడదండి, చూసుకుంటూ మనం కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, బాగా కలిసిపోతుంది, ఎంత మెత్తగా అయిపోతుంది. మరీ జారుడులాగా అవ్వకూడదండి, మళ్ళీ మరీ గట్టిగా ఉన్నా కూడా మనకు కేక్ రాదండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా సరిపోతుంది మనకు. బ్యాటర్ మొత్తం పూర్తిగా రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్లఫీగా వచ్చింది, బ్యాటర్ మొత్తం రెడీ అయిపోయింది. ఆ తర్వాత నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ప్యాన్లో ఉప్పు వేసుకొని కొద్దిసేపు మనం 10 మినిట్స్ హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, సిమ్లో పెట్టుకొని. ఆ తర్వాత నేను ఒక బౌల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ బౌల్కి మొత్తం లోన ఆయిల్ అప్లై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ బౌల్ మొత్తం. ఆ తర్వాత కొద్దిగా మైదా పిండి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకొని ఆ బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ పూర్తిగాను. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకూడదు ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం ఆ బ్యాటర్ మొత్తం అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమన్నా మనం కొద్దిగా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత నేను ఆ ప్యాన్లో పెట్టేశాను ఫ్రెండ్స్. ప్యాన్లో ఉప్పు మీద నేను ఒక మూతని బోల్తా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆ బౌల్ పెట్టేసుకోవాలి అందులో, బ్యాటర్ బౌల్. ఇప్పుడు దీని మీద నేను ఒక పెద్ద బౌల్ లాంటిది పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని మనం దీన్ని 45 మినిట్స్ బేక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంత బాగా వస్తుందో మన కేక్ ఉబ్బి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం స్పూన్ తోటి చూసుకోవాలి ఫ్రెండ్స్. పెట్టి స్పూన్తో గుచ్చి చూసుకుంటే మనకు స్పూన్కి అంటకుండా ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకు కేక్ రెడీ అయిపోయినట్టు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బాగా దీన్ని చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం చాక్ తోటి తీసేసుకుంటే మనకు చాలా ఈజీగా వస్తుందండి కేకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక ప్లేట్లోకి బోల్తా వేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి కేకు. సాఫ్ట్గా చాలా ఉబ్బి మెత్తగా ఉందండి, చాలా సాఫ్ట్గా ఉంది కేకు. చూడండి ఫ్రెండ్స్, మనం బౌల్ పెట్టేటప్పుడు ఎంత బ్యాటర్ ఉంది, ఇప్పుడు ఎంత క్వాంటిటీకి ఉబ్బిందో మీకు అర్థమై ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను మీకు ఎంత సాఫ్ట్గా ఉన్నదనేది మీకు అర్థమవుతుంది. మనము తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుందండి ఈ కేక్, అంత బాగుంటుంది. మీరు ట్రై చేయాలి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది అనేది మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.